ముత్యాల్లాంటి సగ్గుబియ్యం వడియాల్ని రెండే రెండు రోజుల్లో చేసుకోవచ్చు. మరి ముఖ్యంగా అతి సులువైన పద్ధతిలో. మరి అది ఎలా చూసేద్దాం రండి. మధ్యలో ఇన్ని మార్పులు జరిగి విరిచేసరికల్లా మళ్ళీ సగ్గుబియ్యం లాగా అయిపోయినాయి చూసారా.
హాయ్ అండి, welcome back to versatilesunitha. ఈ అప్పడాలు మాత్రం మీరు ఏ కాలంలో అయినా చేయొచ్చు. మనకి స్టోర్లో ఎలా కొంటామో సేమ్ అచ్చంగా అలాగే ముత్యాలలాగా ఉంటుంది. సో రండి చూద్దాం. మరి
కప్పుడు నైలాన్ సగ్గుబియ్యాన్ని తీసుకొని చక్కగా రెండు మూడు సార్లు కడుక్కోండి. ఈ సగ్గుబియ్యాల్లో మూడు రకాలు ఉంటాయి. ఒకటి పెద్దది, నార్మల్గా మనం రెగ్యులర్గా యూజ్ చేసేది, దీన్నేమో నైలాన్ సగ్గుబియ్యం అంటారు. చిన్న సగ్గుబియ్యం అంటే మీడియం మధ్యలో ఉన్న సైజు ఇచ్చేస్తారు. సో దీన్ని స్పెషల్గా మీరు నైలాన్ సగ్గుబియ్యం అని అడగండి. ఇలా కడుక్కొని నీళ్ళు వంచేశాక మనం దీంట్లో అస్సలు నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. కడుక్కున్నప్పుడు చివరిగా కొన్ని మిగిలిపోతాయి కదా, ఆ నీళ్ళే సరిపోతాయి. ఇప్పుడు ఇలా కడుక్కున్న వాటిని గంట సేపు మూత పెట్టి నానబెట్టుకోవాలి. ఖచ్చితంగా మూత పెట్టాలి. ఇదిగోండి, గంట తర్వాత చూస్తే చక్కగా వాల్యూమ్ పెరిగిపోయింది. మనం కడిగినప్పుడు ఉన్న తేమ, దాంట్లో అడుగున కొన్ని మిగిలిపోయిన నీళ్లతో చక్కగా పీల్చేసుకొని చక్కగా నానిపోయినాయి. పొడి పొడి పొడిగా ఉన్నాయి కదా. ఇప్పుడు నేను చూపించిన క్వాంటిటీలో సాల్ట్ వేసుకోండి, మరి ఎక్కువగా వేసుకోవద్దు. ఆ సాల్ట్నంతా శుభ్రంగా కలిపేసుకోండి. మీరు కావాలనుకుంటే దీంట్లో చిల్లీ ఫ్లేక్స్, కొత్తిమీర, కరివేపాకు ఏం కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చు. మా అమ్మాయికి అవి ఇష్టం లేదు, ప్లెయిన్గా కావాలంది, అందుకని ఇలా చేశాను. మీకు డౌట్ రావచ్చు కదా నాన్నేయా లేదా అని, అందుకని చిదిపి చూపిస్తున్నాను. ఆ పిండి పిండి అయిపోయి ఉండగడుతుంది చిదిపితే కూడా. ఇప్పుడు ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని గాజుల్ని తీసుకోండి. హే, గాజులు చేతికే కాదండి, వంటకు కూడా ఉపయోగపడతాయి అని నిరూపించేసేయి. సో ఇలా మట్టి గాజులు తీసుకొని ఆ గాజులకు కూడా కొద్దిగంత ఆయిల్ ఇలా అప్లై చేసుకోండి. ఇప్పుడు ప్లేట్లో ఎన్ని పడితే అన్ని గాజులను పెట్టేసుకొని దాంట్లో ఈ నానిన సగ్గుబియ్యాన్ని వేసేసుకోండి. ఎక్కడ ఖాళీలు లేకుండా వేళ్లతో లెవెల్ చేసేసుకోండి. ఇలాగే అన్ని గాజుల్లో ఫిల్ చేసుకోండి. మట్టి గాజులనే తీసుకోండి, రంగురంగులు పెయింట్ ఉన్న ఏవి తీసుకోకూడదు. ఈ పని చేసేటప్పుడు పిల్లల్ని దగ్గర పెట్టండి, భలే ఎంజాయ్ చేస్తారు. మమ్మీ నేను ఫిల్ చేస్తాను, నేను ఫిల్ చేస్తాను అంటారు. అలాగే సెకండ్ ప్లేట్లో కూడా ఇలాగే ఫిల్ చేసి ప్లేట్ ప్లేట్కి మధ్యలో గ్యాప్ ఉండడానికి ఒక చిన్న గిన్నెని ఇలా పెట్టేసుకొని ఇలా నేను త్రీ ప్లేట్స్ని ఫిల్ చేసుకున్నాను. లేదా మీరు చిన్న చిన్న గాజుల్లో వేసుకోవడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది అనుకుంటే ఇలా తట్టే ఇడ్లీలు కూడా ఇలా తట్టే ఇడ్లీ ప్లేట్స్లో కూడా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ఫిల్ చేసేసుకొని దీని ద్వారా కూడా చేసుకోవచ్చు. మనకు పెద్ద అప్పడం వస్తుందన్నమాట. నేను ఫస్ట్లో వేయించి చూపించాను కదా, అది మన ప్లేట్ పట్టేంత గిన్నెలో వాటర్ పోసేసుకొని ఇలా కింద చిన్న స్టాండ్ పెట్టేసుకొని ఈ ప్లేట్స్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఆవిరి మీద ఉడికిస్తే చాలు. దీన్ని కూడా సేమ్ టెన్ మినిట్స్ ఆవిరికి ఉడికించండి. చూద్దాం, ఇప్పుడు టెన్ మినిట్స్ అయిపోయింది. ఇదిగోండి, ఇలా టచ్ చేసి చూస్తే మీకు ఎక్కడ ఏది అంటుకోదు, ఇది అయిపోయినట్టు సైన్. ఇదిగోండి, నేను ఇక్కడ బటర్ పేపర్ తీసుకున్నాను. బటర్ పేపర్ లేకపోతే పల్చటి క్లాత్ని తడి చేసుకొని ఆరబెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్లేట్లోని వేడివేడిగా ఉన్నప్పుడే తీయడానికి ప్రయత్నించండి. ఇది అట్లకాడతోటి ఇలా ముందుకు పుష్ చేసుకుంటూ తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఇక్కడ ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. అప్పుడేమో పొడి పొడిగా వేసిన ఎలా ఒకదానికొకటి అతుకుపోయి మనకు ఒక షేప్ అంటూ వచ్చేసింది. ఎవరైనా తీసేయచ్చు ప్లేట్ల నుండి, పిల్లలకు అప్పగించినా కూడా చేయగలరు. అవి చక్కగా అప్పడంలాగా తయారైపోయింది కాబట్టి ప్రాబ్లమే ఉండదు. తట్టే ఇడ్లీ ప్లేట్లో కూడా ఎలా తీయాలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఇదే విధంగా అట్లకాడ సహాయంతో తీసేసుకోండి. ఇది టోటల్గా ఎండడానికి వన్ అండ్ హాఫ్ డే సరిపోతుంది. మధ్యలో హాఫ్ డే అయిపోయినాక తిరిగేసుకుంటే టోటల్గా వన్ అండ్ హాఫ్ డేలో సరిపోతుంది. కానీ మనం స్టోర్ చేసుకోవాలి లాంగ్ రన్కి అంటే ఒక మూడు నాలుగు గంటలు ఎండలో, మంచి ఎండలో పెడితే సరిపోతుంది. సో టూ డేస్లో మీకు వడియాలు రెడీ అయిపోతాయి. దీంట్లో అసలు మనం నీళ్ళే పోయలేదు కదా నానబెట్టడానికి, అందుకే ఇంత ఫాస్ట్గా ఇన్స్టెంట్గా అయిపోతాయి అన్నమాట వడియాలు, చాలా త్వరగా అయిపోతాయి. ఇంత పెద్ద అప్పడం చేసుకుంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది వేయించడానికి అని అని మీకు డౌట్ వచ్చేసింది కదా. అలా అనుకుంటే కొద్దిగా ఎండినాక ఒక్కొక్క అప్పడాన్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోండి ఇక్కడ చూపించిన విధంగా. ఏది ఏమైతే ఏంటి, మీకు ఈజీగా సింపుల్గా అయిపోయే విధంగా ఇన్ని రకాలు చూపించాను.
చూసారు కదా రెసిపీని, చాలా సింపుల్ ప్రాసెస్. ఇదిగోండి ఆరిపోయినాయి ఇక్కడ పెట్టాను చూసారా. ఇదేమో పెద్ద ఏంటి థర్టీ ఇడ్లీలో చేసింది ఇది, అంత పెద్దది. సో అవన్నీ పెట్టక నేను ఒకటి పెట్టాను. ఇది ఇవి వేయించి చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా సేమ్ స్టోర్లో కొన్నట్టుగానే ఉంటాయి ఇవి.
ఆయిల్ బాగా వేడెక్కాలి. వేడెక్కినాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. చూడండి వేసిన వెంటనే the volume చూడండి ఎలా పెరిగిపోతుందో అసలు. పెద్దది వేసుకుందాము. పెద్దది వేసుకున్నప్పుడు అయితే ఇంట్లో మేమందరం మజా చేసాం, అరే ఏంటి ఇంత పెద్దగా అయిపోయింది అని. ఇవి చాలా డెలికేట్గా, చాలా క్రిస్పీగా అండ్ సూపర్ టేస్టీగా ఉన్నాయండి అసలు. ఏ చూడండి ఎంత చక్కగా ముత్యాలాగా మెరిసిపోతున్నాయో. అప్పడాలు వేయిస్తున్నానని ఆల్రెడీ నేను సాంబార్ చేసి పెట్టుకున్నాను. ఈ సాంబార్లో ఇది నంజుకొని తింటే యమాగా ఉంటుంది. అయితే నా సాంబార్ని చూసి జడుచుకునేరు, ఎక్కువ చెత్త ఉంటుంది అంటే అది ముఖ్యంగా కరివేపాకు బాగా వేస్తాను, మొత్తం పప్పంతా ఇదే ఉంటుంది, అందుకే కొన్ని తీసేస్తున్నాను.
ఎంత బాగుందో, మన చేత్తో చేసుకుని ఏవైనా బాగుంటాయండి. సో ఈ వడియాలు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ ఇంకోసారి ఒక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అంటాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.